Hi, welcome to Oneindia Telugu. Team India captain Virat Kohli ని చూస్తుంటే పాకిస్తాన్ మాజీ cricketer, world cup winning captain Imran Khan గుర్తొస్తున్నాడని head coach Ravi Shastri అన్నాడు. ఆనంద్ బజార్ పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో శాస్త్రి మాట్లాడుతూ సఫారీ పర్యటనలో కోహ్లీ దూకుడు గురించి కామెంట్ చేసిన పలువురు మాజీలపై శాస్త్రి విరుచుకుపడ్డాడు. క్రికెట్ విమర్శకులకు నేను చెప్పేది ఒకటే, మీ పని మీరు చూసుకోండి, మా జాబ్ మమ్మల్ని చేయనివ్వండి అని గట్టిగా స్పందించాడు. నాకు తెలిసి మైదానంలో కోహ్లీ చాలా మామూలుగా ఉంటాడు. అయినా ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించేందుకు అంపైర్లున్నారు, మ్యాచ్ రిఫరీలున్నారు అని శాస్త్రి అన్నాడు. కోహ్లీ చిన్న వయసులోనే ఎన్నో ఘనతలు సాధించాడని గుర్తు చేశాడు. ఇమ్రాన్కు కోహ్లీకి చాలా పోలికలున్నాయని శాస్త్రి అభిప్రాయపడ్డాడు. ఇమ్రాన్ ఎల్లప్పుడూ దూకుడుగా ఆడేందుకు ప్రయత్నించేవాడు. పరిస్థితులతో సంబంధం లేకుండా పోటీతత్వంతో ముందుకెళ్లేవాడు. ఆయనలోని శక్తిని నమ్ముకొని జట్టును ముందుకు తీసుకెళ్లడంలో కృషి చేశాడు అని శాస్త్రి పేర్కొన్నాడు. ఇవే పోలికలు విరాట్ కోహ్లీలోనూ నాకు కనిపించాయి. సఫారీ పర్యటనలో Virat Kohli చాలా అద్భుతంగా జట్టును ముందుండి నడిపించాడని అన్నాడు. ఒక బ్యాట్స్మెన్ గా, ఒక జట్టు కెప్టెన్ గా ఒకేసారి బాధ్యతలు నిర్వహించడం చాలా కష్టమని శాస్త్రి చెప్పుకొచ్చాడు. Thanks for watching Oneindia Telugu. For more interesting updates keep watching Oneindia Telugu.